నమస్తే, welcome to Star Struck. మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మా.
మేడం, న్యూమరాలజికల్లీ 2025లో అందరికీ ఎలా ఉండబోతుందో చెప్తున్నారు. ఇప్పుడు number6 6వ తారీఖున ఎవరైనా పుడితే వాళ్ళందరికీ ఏ విధంగా ఉండబోతుంది 2025?
2025వ సంవత్సరం 6వ తారీఖు పుట్టిన వాళ్ళకంటే 6వ తారీఖు, 15వ తారీఖు, 24వ తారీఖు ఏ నెలలో అయినా సరే ఈ తేదీల్లో కనుక మీరు పుట్టినట్లు ఉంటే, మీరు పుట్టి ఉండి అయితే మీరు ఈ 6 నంబర్ అంబ్రెల్లా కిందకు వస్తారు. మిమ్మల్ని రూల్ చేసే ప్లానెట్ వచ్చి శుక్ర భగవానుడు, 9 కుజ భగవానుడు. అపారమైన మైత్రి ఉంటుంది 6 and 9కి. ఒక రకంగా చూసుకున్నట్లయితే అమ్మా 3 6 9 టెస్లా మెథడ్ గురించి మనం డిస్కస్ చేసుకున్నాం కదా చాలాసార్లు.
అవును.
ఈ మూడు నంబర్స్లో, ఈ మూడు సంఖ్యల్లో ఎక్కడైనా సరే ఇయర్ వచ్చి ఈ మూడిట్లో ఏదో ఒక నంబర్లో పుట్టినట్లయితే చాలా చాలా బాగుంటుంది వీళ్ళకి.
ఓకే.
3 డేట్న పుట్టి ఉండి అది 6 year 9 year అయితే ఎక్సలెంట్. 6 year డేట్న పుట్టి ఉండి అది 3 9 9 9 year excellent. 9 డేట్న పుట్టుండి 3 year 6 year 9 year కూడా. ఇన్ టోటాలిటీ మీకు సమరీ చెప్పేశాను. మీకు ఇది గోల్డెన్ ఇయర్ అనమాట, గోల్డెన్ పీకాక్ ఇయర్ ఇది.
<laughs> ఓకే. ఓకే.
సో అబ్సల్యూట్లీ చాలా చాలా బాగుంటుందండి, ఇబ్బంది ఏం లేదు, చెప్పుకోవడానికి కూడా పెద్దగా ఏం లేదు మనకి. సో నేను ఇన్ జనరల్ సూచనలు ఏవైతే ఇవ్వాలో నేను అవి ఇచ్చేస్తాను మీకు. శుక్ర భగవానుడికి యొక్క మళ్ళీ కుజ భగవానుడికి చాలా బ్యూటిఫుల్ ఫ్రెండ్షిప్ ఉంటుంది అండ్ చాలా మంచి అన్యోన్యత ఉంటుంది ఈ నంబర్స్కి కూడా. ఇక్కడ జనరల్గా మేము చెప్తున్నది ఏదైతే అందరం కూడా మనందరికీ ఉన్న ఏదో ఒక్క చెడు గుణమైనా సరే ఈ పర్టిక్యులర్ సంవత్సరం మనం అందరం కూడా ట్రై చేసి అది వదిలేద్దాం. అది మన new year resolution Star Struck ఫ్యామిలీది. I don't believe in resolutions, I believe in taking decisions. So జనరల్గా నా తత్వం మీ అందరి మీద ఫోర్స్ చేసేస్తున్నాను నేను అది. సో ఏమవుతుందంటే మనకున్న ఏదో ఒక్క చెడు గుణం ఎంచుకుందాం, ఏదైనా సరే, నేను ఒకటి మీరు ఒకటి ఎంచుకుని మనం అందరం కూడా చాలా చక్కగా అది వదిలేయడానికి ట్రై చేద్దాం. అండ్ మనం మంచి హ్యూమన్ బీయింగ్స్గా ఎదగడానికి మనకి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఏమవుతుంది అని అంటే మనం ముందుకు వెళ్తున్న కొద్దీ ఈ హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే చాలా బ్యూటిఫుల్ ఇయర్గా, చాలా ఆనందంగా, చాలా అంటే లగ్జూరియస్గా వెళ్ళిపోయే ఇయర్ ఇది మీకు. ఇంత బ్యూటిఫుల్ ఇయర్లో ఫుడ్ కూడా అలాగే తీసుకుంటూ ఉంటారు. బయట ఫుడ్ ఎక్కువ బాగా జనవరి 1 నుంచి మీరు చూస్తారు, చాలా చాలా ఇంటేక్ ఎక్స్టర్నల్ ఈటరీస్ ఫుడ్ ఎక్కువ అవుతుంది. Cold, cough, lung congestion, pneumonia problems ఉన్న వాళ్ళు జాగ్రత్త, అంతే, అంతకుమించి ఏమీ అవ్వదు, సింపుల్.
ఈ cold related foods, say for example తత్వాల్లో అదొకసారి ఈసారి మనం చెప్పుకుందారమ్మా. తత్వాల శరీర తత్వాల్ని బట్టి మీరు కఫతత్వము అయిన వాళ్ళైతే, మీ శరీర తత్వం కఫతత్వం అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోల్డ్ ఐటమ్స్ ఏవి కూడా సేవించొద్దు. అంటే కోల్డ్ని స్టోర్ చేసే, కోల్డ్ని పెంపొందింప చేసే ఏ వెజిటబుల్ కూడా తీసుకోవద్దు. లైక్ బీరకాయ, సొరకాయ, దోసకాయ ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. అవి కాకుండా మీరు ఇంకా మిగతా ఆస్పెక్ట్స్ అన్ని తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. రెడ్ చిల్లీ ఎక్కువగా తీసుకోవడం చాలా చాలా గమనించాల్సిన విషయం ఈ పర్టికులర్ ఇయర్లో. దాన్ని సేవించడం కూడా మీకు ఎక్కువ అవుతూ ఉంటుంది ఈ ఇయర్. తర్వాత కోల్డ్ ఐటమ్స్ ఎక్కువగా తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో వాటిని తీసుకునేటప్పుడు మితంగా తీసుకోండి, అంతే, అంతకంటే ఏమీ ఉండదు. గైనకాలజీ ఇష్యూస్ ఎవరికైనా ఉన్నట్లయితే, UTI infections, gynaecology issues, PCOD, PCOS ఇటువంటి ఇష్యూస్ ఎవరికైనా ఉన్న వాళ్ళైతే ఒక్కసారి అటువంటి ఇష్యూస్లో ఏమైనా కొంచెం హెడ్సప్ ఏమైనా బాడీ ఇస్తుంటే ఒకసారి డాక్టర్ అడ్వైస్ తీసుకోవడం కూడా మంచిది. In general nothing is visible, నాకైతే ఏం కనిపించలేదు 6 వాళ్ళకి, ఒక ఈ కోల్డ్ రిలేటెడ్ ఆస్పెక్ట్స్ తప్ప, అది తప్ప మీకు ఇంకేం కాదు. రైట్. ఫినాన్సెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే డబ్బు అందుతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాక ఖర్చు పెడుతూ ఉంటారు, అంతకంటే పెద్దగా ఏం లేదు. ఈ పరంగా కనుక చూసుకున్నట్లయితే కొంచెం మితంగా ముందుకు వెళ్ళండి. ఎక్స్పెన్సెస్ జోలికి ఎక్కువగా స్పీడ్గా వెళ్ళడానికి ట్రై చేయొద్దు. అంటే ఆనందానికే ఖర్చులు అవుతాయి, ఇంట్లో ఫంక్షన్స్ అవుతాయి, గెట్ టుగెదర్స్ అవుతాయి, ఫ్యామిలీ యూనియన్స్ అవుతాయి, నలుగురికి బట్టలు పెట్టే సందర్భాలు వస్తాయి, మంచిదే, శుభం. కానీ అందులో కూడా ఎంతవరకు వెళ్ళగలుగుతారో, మీ పాకెట్ ఎంతవరకు పర్మిషన్ ఇస్తుందో అంతవరకు పర్మిసిబుల్గా మీరు ముందుకు వెళ్ళడం మంచిది. తర్వాత కెరియర్ అండ్ బిజినెస్ పరంగా కనుక మనం ముందుకు వెళ్ళినట్లయితే వృత్తి వ్యాపార విషయాల్లో కంఠాన్ని ఉపయోగించి, వాక్కును ఉపయోగించి చేసే ప్రొఫెషన్స్ అన్నీ కూడా చాలా స్పీడ్గా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. లైక్ సైకాలజీ, కౌన్సిలింగ్, తర్వాత హోలిస్టిక్ హీలింగ్, వెల్నెస్ కోచెస్ అంటే motivational healing, motivational coaching, motivational speaking, psychologist, వీళ్ళందరికీ కూడా చాలా బ్యూటిఫుల్ ఇయర్. వీళ్ళు ఎక్కువగా వీళ్ళ బిజినెస్ని ఛానలైజ్ చేసుకోవడం, పెంచుకోవడం, లేకపోతే వీళ్ళు కొలాబరేషన్స్కి వెళ్ళడం లాంటివి ఈ సంవత్సరం చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. ఆ పరంగా కనుక మీరు ఆలోచించుకుంటూ ఉండి మీకు ఆ టాలెంట్ ఉంది, అసలు మీరు అది డొమైనా కాదా ఒకసారి చూపించుకుని మీరు అది చేసుకోవచ్చు. ఆల్రెడీ అదే ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా చాలా బాగుంటుందండి, గోల్డెన్ టైం పీరియడ్. తర్వాత ఇది కాకుండా ఇంకా కాస్మెటాలజీ ఇటువంటి ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళకి ప్లాస్టిక్ సర్జన్స్ ఎక్సలెంట్. తర్వాత పిల్లల పరంగా పీడియాట్రిషియన్స్ కానివ్వండి, పిల్లల పరంగా ఏదైనా రీసెర్చ్ ఓరియంటెడ్ మెడికల్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, వీళ్ళకి కూడా చాలా బాగుంటుంది. బ్యూటీ రిలేటెడ్ ప్రొడక్ట్స్ అయితే they will touch the sky this year.
ప్రైజెస్ కూడా అలాగే పెరుగుతాయి. At the same time beauticians will be very very busy. At the same time రకరకాల ప్రొఫెషన్స్ బ్యూటీ రిలేటెడ్ వచ్చేస్తాయి. అబ్సల్యూట్లీ మీరు యూట్యూబ్లో కూడా చూడండి, బ్యూటీ రిలేటెడ్, ఫ్యాన్సీ రిలేటెడ్ ఇలాంటి ఛానల్స్ ఎక్కువైపోతాయి ఈ ఇయర్. సో ఇటువంటి ఆస్పెక్ట్స్లో చాలా చాలా బాగుంటుంది. So food related, bakery related, cakes related, pastry related, cream related, luxurious eating related, ice cream, chocolates, ఏదైనా సరే ఆహా అనే ఫుడ్ ఐటెం. పప్పుచారు తింటే ఆహా అనంగా, ఇలాంటి ఈ గడ్డి తింటేనే ఆహా అంటాం. సో ఆ గడ్డి రిలేటెడ్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా నో ప్రాబ్లం, నో అఫెన్స్, మితంగా తింటే ఏది గడ్డి అవ్వదు. సో అటువంటి ఇండస్ట్రీస్ రిలేటెడ్ అవన్నీ కూడా బిజినెసెస్ చాలా చాలా బాగుంటాయి, ఇబ్బంది లేదు. తర్వాత ఫ్యామిలీ రిలేటెడ్ పరంగా చూసుకున్నట్లయితే, నాకు ఇందాక నుంచి హిందీలో ఒక సామెత గుర్తొస్తుందండి, బట్ తెలుగులో దాన్ని ఏమంటారో నాకు తెలీదు. సో హిందీ అర్థమయ్యే వాళ్ళందరికీ కూడా సోనేపే సుహాగా అంటారు. సో it is ఈ 6 వాళ్ళందరికీ కూడా ఫ్యామిలీ రిలేటెడ్ కూడా వెరీ వెరీ బ్యూటిఫుల్. ఇదివరలో విడిపోయిన భార్యాభర్తలు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా కలుస్తారు. రైట్ ఫ్రమ్ December 6th ఈ ఇయర్ జనరల్గా మిమ్మల్ని టేక్ ఓవర్ చేసేస్తుంది. సో ఆటోమేటిక్గా మీకు ఇక్కడ కలయిక, యూనియన్, రీయూనియన్ అనేవి చాలా చాలా ఎవిటబుల్. విడిపోయిన భార్యాభర్తలు ఎవరైనా సరే డివోర్స్ అప్లికేషన్స్ లేకపోతే డివోర్స్ తీసుకుందాము అనే ఆలోచనలు ఎవరికైనా పొరపాటున 2024లో వచ్చినట్లయితే హాల్ట్. రీయూనియన్ మాత్రం ఖచ్చితంగా ఎవిటబుల్. చాలామంది కలిసిపోతారు, ఇబ్బంది లేదు. సో శుభం భూయాత్ మీ అందరికీ కూడా. నారాయణుడి దయచేత, లక్ష్మీనారాయణుడి దయచేత చాలా చక్కగా మీ అందరికీ కూడా ఈ సంవత్సరం ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా నేను రమ కోరుకుంటూ, ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు మీరు తీసుకోకుండా ఫ్యామిలీ పరంగా మీరు చాలా చక్కగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అండ్ మీ కమ్యూనికేషన్ ఏంటి, మీ లవ్ లైఫ్ కానివ్వండి, మీ మ్యారిటల్ లైఫ్ కానివ్వండి, అన్నీ బాగుంటాయి. అంటే పెళ్లి కాని వాళ్ళకి లవ్ లైఫ్, పెళ్ళి అయిన వాళ్ళకి మ్యారిటల్ లైఫ్, రెండూ కాదు. సో ఆ రకంగా మీ అందరికీ కూడా చాలా చాలా బాగుంటుందని మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను. నమస్కారం.